నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఒక రెండు టాపిక్స్ ఎక్కువ వైరల్ అవుతున్నాయండి. ఒకటి రేవంత్ రెడ్డి గారు ఆ కులాల గురించి, రజక అంటే కులం గురించి కానీ, ముదిరాజుల గురించి కానీ, ఎస్సీల గురించి, మాదిగల గురించి మాట్లాడిన ఒక ఆడియో వైరల్ అవుతుంది. అది విని దానిపైన ఇంకా అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ పైన రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు సీఎం అవుతుందనే విషయాల మీద మనం చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు, సామాజికవేత్త, సంచార జాతుల అభివృద్ధికి సంబంధించిన బోర్డు సౌత్ ఇండియా నుంచి మెంబరు, బీజేపీ నాయకులు, నరేంద్ర మోడీ టీం సభ్యులు తుర్క నరసింహన్న మనతో పాటు ఉన్నాడు. అన్నకు నమస్తే చెప్పి ఒక ఆడియో వినిపిస్తా. అన్న నమస్తే అన్న, ఒక ఆడియో వినిపించి మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం అన్న.
నమస్తే. Okay okay.
Shankar Eerlapalli Shankar బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి. ఇవాళ ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు. చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే శ్రీహరి ఈ రోజు మంత్రి. మా దళితులు, ముఖ్యంగా మా మాదిగ బిడ్డలు జీవితకాలం పశువులను కోసుకోవాలి, పశు మాంసమే తినాలా?
ఇట్లా ఉంది ఈ వ్యాఖ్యల పైన అంటే మీరు ఏదైనా స్పందించండి. మీరు ఒక ఎంబీసీ కులాల కోసం కొట్లాడిన వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వాళ్ళు, సంచార జాతులు, ఎంబీసీ కులాలు డెవలప్ కావాలా అని ఎన్నో ప్రయత్నాలు చేసిర్రు. మీతో ఎంత అయితే అంత చేసిర్రు, ఇంకా చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? అంటే ఆత్మవిశ్వాసాన్ని నింపేటట్టున్నాయా లేదంటే అవమానించినట్టున్నాయా?
అంటే కింది ప్రజలను, కింది జాతుల్ని అవమానపరిచే విధంగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి వాక్యాలు ఎట్లున్నాయంటే చరిత్ర తెలియనట్టు, చరిత్ర తెలియదు, వీళ్ళ కులాల గురించి అవగాహన లేదు, సామాజిక స్పృహ లేనట్టుగా ఉన్నది. మీరు ఉదయం చూస్తున్నా చేపలు పట్టేవాళ్ళు, అంటే చేపలు పట్టే కులాలు అంటే ఆనాడు పరాశర మహర్షికి మత్స్యగంధకి పుట్టిన వేదవ్యాసులు వీళ్ళందరూ చేపలు పట్టే కులమే కదా. మహాభారతం జరిగిందే చేపలు పట్టుకుంటే వేదవ్యాసులు చేపలు పట్టే అక్కడి నుంచి ఆవేశమే కదా, గంగామాత గంగపుత్రులే కదా వీళ్ళంతా. వాళ్ళ అంటే ఈయన ఇతివృత్తము ఐకాన్ వాళ్ళని చూసుకోవాలా, అట్లా చెప్పాడు కానీ చేపలు పట్టి పని చేస్తుళ్ళు అని అట్లా అనొద్దు. అది ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇంకోటి బట్టలు ఉతికే చేస్తున్నాడు, వాళ్ళది పెద్ద సాకలైలమ్మ వారసులు ఉన్నట్టు చెప్పాలి వీళ్ళకు.
బట్టలు ఉతికే జాతి అన్నాడు.
గొప్పగా వాళ్ళ గొప్ప వాళ్ళ చారిత్రక పురుషుల్ని, యుగ పురుషుల్ని, పురాణ పురుషుల్ని ఒక ఐకాన్గా తీసుకొని చెప్తే వాళ్ళకి ఆత్మగౌరవం ఉంటుంది. ఇట్లంటే ఆత్మని చంపినట్టు ఉంటుంది అది. అంటే వీళ్ళు పోరాడి
రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన చాకలి ఐలమ్మ వారసులని చెప్పాలా?
వారసులు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది వాళ్ళకి. ఎన్నో పురాణ పురుషులు, చారిత్రక పురుషుల్ని ఐకాన్గా తీసుకొని వాళ్ళని ప్రతీకలుగా తీసుకొని చెప్తే ఆ కులాలని గౌరవించినట్టు ఉంటుంది అది. నువ్వు వాళ్ళని గౌరవించకుండా వాళ్ళు ఓటేస్తే 50% మంది బీసీలు ఓటేస్తే వాళ్ళకు అంతే కదా.
సీఎం అయినా వాళ్ళ భిక్షతో సీఎం అయి
కులం తోటి వాళ్ళని అంటే ఎట్లుంటుంది చెప్పండి. మరి ఇంకోటి చర్మకారులు అంట. చర్మకారులు అంటే వీళ్ళు ఏమని చెప్పాలి?
ఎస్సీ మాదిగలని అంటుండే.
మాదిగలు అని చెప్పి, మాదిగలు కాదు, అరుంధతి వారసుని చెప్పాలి, అరుంధతి సుతులని చెప్పాలి, తర్వాత జాంబవంతుని వారసులని చెప్పాలి. అట్లా గొప్ప చేసి ఆనాడు ఇట్లా పరిపాలించిన మా జాతి మా అన్నలు తమ్ములు అని చెప్పేసి కలుపుకుంటే బాగుంటుంది అది. కానీ మీ ఇట్నే ఉంటాం వాళ్ళు చర్మకారులు అని వాళ్ళు చెప్పుకుంటే పోతే
చర్మకారులు కాదు, పశువులను కోసుకొని తినే జాతి అంటుంటే
అంటే వాళ్ళ పశువులు అది ఒక్కటే వృత్తి ఒకటే కాదు కావాలి అది. అట్లా వాళ్ళు అవమానపరిచి ఊరుకు వెలివేసి అట్లా ఈ సమాజం సూచించబడ్డది.
అట్లా అంటే అన్న ఇప్పుడు
అది మొదటి నుంచి అది కాదు, సమాజం వెలివేయబడితే అలా చేయబడి బలవంతంగా ఫోర్స్ చేసారు. అది ఇప్పుడు రాళ్ళు కొట్టుకొని కులం ఉంది, ఒడ్డర మా ఒడ్డర కమ్యూనిటీ రాళ్ళు కొట్టుకొని చేస్తాంటాం మనం.
అంటే రాళ్ళు కొట్టుకునే జాతి అంటాడా
రాజులు పరిపాలించే ఓటర దేశం, ఒడ్డ దేశం, ఒడ్డ రాజులు, గజపతులు రాజులు కదా.
రాజులు? అట్లా చెప్తలే.
అట్లా అట్లా చెప్పాలంట, అట్లా చెప్తా అంట.
ఇప్పుడు రేపు గొల్ల కురుమల్లు ఉంటే అక్కడ ఏమంటుంటే గొర్రెలు నమ్ముకునే జాతి అను అంటుండే కదా, అనేటోడే కదా.
అరే అసలు గొర్రెలు అంటావు కదా, అంట కదా మీరు గొర్రెల జాతర.
కళ్ళు కళ్ళు
మీకు ఒకటి మన చరిత్ర కూడా చెప్దామే. కాకతీయులు ఎవరి భిక్ష వల్ల వారి రాజ్యాన్ని మళ్ళా నేను రీఎస్టాబ్లిష్ చేశారంటే, గణపతి దేవుణ్ణి 12 సంవత్సరాలు జైల్లో పెట్టిన జేత్రపాలుడు జేతుగి యాదగిరి దేవగిరి యాదవరాజు, దేవగిరి యాదవరాజు జేత్రపాలుడు 12 సంవత్సరాలు జైల్లో పెట్టిండు.
బా
వాళ్ళ తండ్రిని మహాదేవుని చంపిండు. దేవగిరి యాదవరాజు అంటారు రామచంద్రదేవుడు, రామదేవుడు, తర్వాత వీళ్ళంతా యాదవరాజు. ఇప్పటి నుంచి కాదు, వేల సంవత్సరాల చరిత్ర ఉంది వీళ్ళకు. శ్రీకృష్ణ కాలం నుంచి వేల సంవత్సరాలు యాదవరాజు. సౌత్ ఇండియా, నార్త్ ఇండియా మొత్తం యాదవరాజులే కదా, యాదవులే కదా రాజ్యాలను పరిపాలిస్తారు కదా.
అది
ఇప్పుడు ఏది బీహార్లో అవుతుంది, ఉత్తరప్రదేశ్లో అవుతుంది, ఎంత కదా.
రైట్
అంత విశాలమైన సామ్రాజ్యాన్ని నిర్పరిచిన యాదవుల్ని గొర్రెలు కాసుకుంటే, గొర్రెలు కాస్తులు అంటే ఎట్లా అంటే చరిత్ర తెలియదు అంటే ఎంతో.
అంటుండే అక్కడ.
ఆ చరిత్ర తెలిసినప్పుడు వీళ్ళ చరిత్ర ఒకసారి గుర్తుంచుకోవాలి. కాకతీయుల కంటే ముందు వీళ్ళు ఏం లేరు. కాకతీయుల తర్వాత వీళ్ళు ఆ రెడ్డి అనే సైన్యము, రెడ్డి అనే అక్కడ ఒక రెడ్డి పోస్ట్, ఇక్కడ ఒక రెడ్డి పోస్ట్, అక్కడ ఒక రెడ్డి పోస్ట్ అని చెప్పేసి ఆవులు ఆవులు అని చెప్పి అట్లా ఒకటి రెడ్డి కమిటీ ఏర్పడింది.
ఇక మనం కాదన్నా సరే, ఇప్పుడు మనం రెడ్ల కోసం మనకు అవసరం లేదు ఇప్పుడు.
అది కాకతీయుల తర్వాత లేదు అంటే వ్యక్తిగతంగా
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక వ్యక్తిగతంగా చూద్దాం, ఎందుకంటే రెడ్ల కోసం కూడా మనకు అవసరం లేదన్న.
అవసరం లేదు. అంటే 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 ఎన్ని కులాలను అవమానపరుస్తుంది అంటే, ఎందుకంటే అవమానించి ఖచ్చితంగా కదా.
కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఇట్లా ఎస్సీ ఎస్టీ బీసీలను అంటే అది అవమానించినట్టుందా?
ఎన్ని ఇప్పుడు ఉత్పత్తి కులాలు, సేవ చేసే కులాలు, సర్వమీలు జాతికి రెస్పెక్ట్ ఇచ్చినట్లేదు, ఈ కులాలని రెస్పెక్ట్ ఇచ్చడం లేదు, చాలా అవమానపరిచినట్టు ఉంది.
రెస్పెక్ట్ ఇచ్చినట్టు లేదు.
అది కొంచెం రాజకీయం ఈయన కాదు, చాలామంది ఇప్పుడు కేసీఆర్ కూడా అంతే. కేసీఆర్ ఏమంటాడు, మొన్న ఇప్పుడు మల్లన్న మీద దాడి చేసింది కవిత, దాడి చేసింది కదా, ఏమన్నది, ఇది కంచం పోతా మంచం పోతా అన్నది, అంటే తీర్మానం అన్నాడు.
తీన్మార్ మల్లన్న అన్నాడు అది నీకు కంచం పోతా, నువ్వెందుకు బీసీ పోరాటం చేస్తున్నావు, నువ్వు చేయడానికి హక్కు లేదంటాడు.
అయితే సరే మంచం పోతా బీసీ పోరాటం అన్నది కదా అని దాడి చేసింది కదా. అది ఈ లెక్కను చూసుకుంటే కేసీఆర్ని కుక్కను కొట్టినట్టు కొట్టాలి, 18 అనేది తనాలి. ఎందుకంటే కుక్కను కొట్టినట్టు కొట్టాలి, 18 నెలలు తినాలి. ఎందుకంటే కేసీఆర్ ఎన్నిసార్లు అరే పిచ్చకుండలా గంగిరెడ్ల పనులు చేస్తారు వందల సార్లు అన్నట్టు, వందల సార్లు
అవును, సంక్రాంతికి గంగిరెద్దులో ఇచ్చినట్టు కేటీఆర్ అన్నాడు, బాల్కాసుమన్ అన్నాడు, చాలా మంది
కేటీఆర్ బాలకృష్ణ కదా అసలు కేటీఆర్ సరే మరి కేటీఆర్ని పందిని కొట్టాడు కొట్టాలి కదా ఏమో దాడి చేసినప్పుడు. మరి కేసీఆర్ ఎవరైనా పిచ్చకుండలో పని చేస్తావు, గంగిలో దొమ్మరి మాటలు మాట్లాడుతావు అన్నాడు.
అన్నాడు.
అంటే దొమ్మరు వాళ్ళందరూ పోయి వాడిని అన్నారు కదా,
దొమ్మరులను గంగిరెద్దులు పిచ్చగుండ్లను.
వీళ్ళందరూ వాడిని కొట్టాలి కదా, ఇంకో బీసీ వాళ్ళందరూ వాడిని కొట్టాలి, 19 అనేది తనాలి, మరి తనాలి కదా. కానీ వీళ్ళు హృదయం గొప్పది, హృదయం చాలా గొప్పది, ప్రజాస్వామ్యం ఉండరు. అరే ఊతపదంగా చెప్పేసి ఒక ప్రజాస్వామ్యయుతంగా వీళ్ళు అన్నారు.
కానీ ఎంత ఊతపదాలైనా మనం కరెక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందన్న.
కానీ అయితే వీళ్ళు కరెక్షన్ చేసుకోవాలి, కరెక్టే, కరెక్షన్ చేసుకోవాలి అన్నందుకు. ఇప్పుడు ఏమ మీద దాడి చేసినందుకు అంతకంటే ముందు వీళ్ళందరూ చేయాలి, ఇక కూడా దాడి చేయాలి యాక్చువల్గా. అంటే నువ్వు చూడు, వెనకట దొరలు ఉంటాడు మా ఏరియాలో, తుంగతుర్తి కానీ లేకపోతే ఇసునూరు దొర కానీ, వాడేం చుట్టూ గడి ఉంటుంది. ఆ గడిలోగా ఇక కొంతమంది ఎస్సీ వాళ్ళని, కొంతమంది బీసీ వాళ్ళని తినిపించుకుంటూ తాపించుకుంటా గోష పూసుకొని కాశ ఇచ్చి ఆ గుత పట్టుకొని వీళ్ళు దొంగలు ఏజెంట్లు ఇట్లా ప్రజల మీద దాడులు చేసి వసూలు చేసుకున్నాడు. దాడులు వీళ్ళు దొరలు అంతర్పురం ఉంటారు, వీళ్ళు దాడులు చేస్తున్నారు.
ఓకే, వాళ్ళు అంతఃపురంలో ఉంటే వీళ్ళు దాడులు చేస్తారు.
అట్లా దాడి చేస్తూ ఉంటే ఎవరు కవిత అట్లా దాడి చేయించినది కవిత తప్పుగాక నువ్వు కరెక్టా కవిత చెప్పు, ఎట్లా కరెక్ట్?
ఇప్పుడు కవిత తప్ప మల్లన్న తప్ప నేను అడుగుతున్నా.
ఆ దాడి చేసినప్పుడు నువ్వు ప్రజాస్వామ్యం ఉంది, నీకు తప్పు అనిపించింది అనుకున్నా. మేము తప్పు అనిపిస్తే ఇప్పుడు నువ్వు మనందా మన ఆడు కాదు ఆన కదా, అవును ఆడ అదే ఆడబిడ్డ మనకు కూడా అక్కలు ఉంది కదా, ఈమెను ఏం చేయాలి?
ఒక ఆడబిడ్డను పట్టుకొని కంచం పొత్తు అంటావు, మంచం పొత్తు అంటావు అన్నాడు.
అటు దాడు అగ్గి కాదు బుగ్గి అవుతుంది కానీ
అగ్గి అగ్గి అయి కొడతా అంటుంది, అగ్గి రాజేస్తా నేను, నన్ను అనకు తెలంగాణ బిడ్డనంటే అగ్గి రాజేస్తాను.
అగ్గిని మొత్తం మురికాల నీళ్ళు చల్లితే మొత్తం ఏమైంది? అగ్గి మామూలు మురికాల నీళ్ళు చల్లుతారు. అగ్గి మందానికి కదబ్బా, అగ్గి ఆ సలాడదానికి మురికాల నీళ్ళు కూడా చాలంటారా నేను? మురికాల నీళ్ళు కూడా అగ్గి సలాడదానికి సరిపోతుంది.
మీరు ఆ వాక్యాలను సమర్థిస్తారా?
పక్కన
మంచం పొత్తు కంచం పొత్తు అనేది మీరు సమర్థిస్తారా సమర్థించరా?
చూడు మైపాల్ చెప్పే నేను చెప్తాను, నేను ఎప్పుడు అనాలి ఎప్పుడు అనద్దు కూడా చెప్తాను నేను. ఆమె చేసిన దాడిని వేరే విధంగా ఆమె మీడియాలు చెప్పొచ్చు, 10 మందితో చెప్పొచ్చు, 10 మందితో అనిపించచ్చు, మంచిగా చెడు అంటే అందరూ అంటారు కదా, అందరూ అంటారు కదా, కంచం మంచం పొత్తు అంటారు.
ముందు దాడి కోసం వాడదన్నా
ఆమె ఎందుకు నెగిటివ్ భావించాలి చెప్పండి ఒకసారి. ఒకటి, మీ ఇంటి పేరు ఏం పేరు?
దయాలు వస్తాయి,
దయాలు వస్తాయి. మీకు అన్నదమ్ముల వరుస ఉన్న ఇంటి పేర్లు ఏం పేరు? మీ బ్రదర్స్ ఉన్న ఇంటి పేరు బంధువులు.
బొందెరోళ్ళు వస్తారు.
బంధువులు మీకు అన్నదమ్ములు కదా, గోత్రం గోత్రం కాబట్టి మీరు పెళ్లి చేసుకోరు, పెళ్లి మాత్రం చేసుకోరు.
తర్వాత
మీరు అప్పుడు ఏమంటాం మేము, ఈ బంధువుల దగ్గర మాకు కంచం పోతుంది కానీ మంచం కంచం పోతుంది కానీ మంచం పోతుంది లేదంటాం. అది తప్పేముంటుంది చెప్పది? బ్రదర్స్గా మీరు ఇది పాజిటివ్ ఉందా లేదా? కంచం పొత్తు మంచం పొత్తు అనేది పాజిటివ్ ఉందా లేదా? మంచం పొత్తు మేము చేసుకోము అయినప్పుడు వాళ్ళు ఎట్లా శత్రువులు అయితే ఎట్లా వేరే వరుస అవుతుంది మీకు? అట్లా తప్ప ఏంటంటే ఒకటి, ఒక కులానికి ఒక కులానికి దగ్గర దగ్గర కాస్ట్ ఉంటాయి. కొన్ని కంచం పొత్తు మంచం పొత్తు లేదంటారు. ఈవెన్ పర్సనల్ అన్నారు అనుకున్నాయి. పర్సనల్ కూడా మరి పర్సనల్ కూడా బ్రదర్ వరుస సిస్టర్ వరుస కూడా అనొచ్చు కదా, సేమ్ వరుస కదా. వాళ్ళు లేడీస్ అంటావు, లేడీస్ని ఇట్లా అంటావా అంటావు, లేడీస్ని టార్గెట్ పెట్టుకొని అది ఊతపదం కాదు. మా కులాన్ని మొత్తం అంటావా నువ్వు? ఏ మరి దొమ్మరోళ్ళు మొత్తం అంటావా, పిచ్చకొళ్ళు మొత్తం అంటావా? నీకు అంత ధైర్యం మరి అంటే వీళ్ళంతా అవమానపరిచినట్టుగా గప్పుడు అన్నాడు కేసీఆర్ అన్నాడు.
నాయ బ్రాహ్మణులను కూడా అన్నాడు, నాయ బ్రాహ్మణులను కూడా అన్నాడు కేసీఆర్. కానీ అప్పట్లో నాయ బ్రాహ్మణులు అంటే
నేను వీడియో చూస్తుంటే కేసీఆర్ అంటాడంటే గప్పట్లో ఒడ్రోళ్ళు వచ్చారు, ఒడ్రోళ్ళు వచ్చేసి మాకు రాళ్ళు కొట్టుకుంటావు రాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. అరే అయ్యా మీ అయ్యా తాత కంటే రాళ్ళు గుట్టలు చెరువులు మొత్తం వాళ్ళు వేసారు అయ్యా, నువ్వు అనుడు కాదు, అయితే ఇట్లా వచ్చారు నాకు నీ వద్దని చెప్పి అంటాడు కేసీఆర్.
రైట్.
ఏం రా బాయ్ వడ్రోళ్ళు మీరు అది కాదురా బాయ్, అధికార అవలేగంలో అధికార బై, అధికార బై, మీరు ఎప్పుడు రాళ్ళు కొట్టుకుని పోతారా, ఇట్లా కావద్దురా, ఇట్లా ఇదే డైలాగ్ అనికి. అంటే అది కాదురా బై, మీరు ఎప్పుడు రాళ్ళు కొట్టుకుని కట్టారా అవలేగానికి ఇట్లా అన్నా అని చెప్తానంటే వడ్డర కమ్యూనిటీని ఎంత అవమానపరిచారో చెప్పది.
ఓకే, అప్పుడు ఎందుకు మాట్లాడలేదంటవా?
అప్పుడెందుకు వీళ్ళన్నీ నేర్పిండు కదా, ఎన్ని వీళ్ళు సామెతలు మొత్తం తెలంగాణ సాహిత్యాలు మొత్తం పుస్తకం మొత్తం మళ్ళీ చదివింది. ఆ పుస్తకం మొత్తం ఇది కంచం పుత్త మంచం పుత్త, అది కామన్గా యూజ్ చేసే పదం అది.
ఓకే, మీరు ఇప్పుడు మల్లన్న మీద దాడిని మీరు ఎట్లా చూస్తారు మరి?
ఒకవేళ మళ్ళీ మన క్రూరమైన చర్య అది, అది అహంకారమైన చర్య, అది తెలంగాణ జాగృతి అంటాం కదా.
మరి ఇప్పుడు మళ్ళా
తెలంగాణ జాగృతి అనేది తెలుసు కదా, తెలంగాణ జాగృతి అవేర్నెస్, తెలంగాణ అవేర్నెస్ ఎట్లుండాలంటే మీరు చూడు, బరిబాతల బతుకమ్మలు ఆడిచినప్పుడు కొంగు నడుము చుట్టవే చెల్లమ్మ, కొడవన్లు చేపట్టవే చెల్లమ్మ, ఎవరు దొరలకు వ్యతిరేకంగా పాడిన మల్లు స్వరాజ్, అది జాగృతి.
అవును, అవేర్నెస్ అది
సారా ఉద్యమం చేసింది కదా, మందు బంద్ చేసిన ఉద్యమం చేసింది కదా మల్లు స్వరాజ్యం అమ్మ, అది తెలంగాణ జాగృతి.
అవును.
మరి మందు దాపించే జాగృతి నీకు ఎట్లుంటుంది
ఓహో, పెట్టుకుంటే తప్పంటవా?
చూడు? తెలంగాణ జాగృతి పూర్తి వ్యతిరేకం అంటే నేను తెలంగాణ జాగృతి అంటే మహిళల యొక్క ఆత్మగౌరవం, మహిళల యొక్క స్వయం సమృద్ధి, అది అందుకోసం అది జాగ్రత్త.
మందుకు వ్యతిరేకంగా పనిచేయాలంటారు, బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా.
ఇది బెల్ట్ షాపులకు దొరలకు వ్యతిరేకం పడుతుంది. లేడీస్ని బరిబాతలు బతుకమ్మలు ఆడుతున్న దొరలు ఉంటారు కదా, ఈమె ఒక దొరలకైనా దాడి చేయించింది వాళ్ళ మీద, దొరల ఏజెంట్ల కానీ ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ మీద మళ్ళీ వ్యతిరేకించలేము. అట్లా అది మరి అది జాగృతి వ్యతిరేకం కదా, అది కూడా జాగృతి వ్యతిరేకం కదా తెలంగాణ.
మరి ఇప్పుడు అలా గన్మెన్లు,
ఇప్పుడు తెలంగాణ జాగృతి అంటే దోసుకున్నాడు కాదు,
మరి ఇప్పుడు అలా గన్మెన్లు మరి కాల్పులు జరిపిర్రు, మేమేదో జస్ట్ నిరసన చేయడానికి పోతే కాల్పులు జరిపిర్రు అంటారు.
అరే నువ్వు సంపతంటే ఊరుకుంటారు నిరసన కిందికి పోవాలి, పైకి పోతే ఎక్కడ ట్రెస్పాస్ చేయడం ఎక్కడ, నీ పైకి పోయి నీకు కొడతా అని చెప్పేది కొట్టలేదు ఎంతకుముందు. అది అహంకారం, అదంతా అహంకారము. అది అక్క ఏమందంటే అంతకుముందు
మరి ఇప్పుడు అక్కకు కొందరు ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా సపోర్ట్ చేస్తారు కదా.
ఓయా అక్క ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు ఆమె మారిపోయింది మొత్తం, ఏది జైలుకి పోయింది కదా, తిహార్ జైల్లో ఎక్కడ ఉంటారు మళ్ళీ, తిహార్ జైల్లో మంచి మంచి వాళ్ళు ఉంటారు, డాన్లు ఉంటారు, వాళ్ళతో ట్రైనింగ్ ఇస్తుంది తెలుసు కదా. అంతకుముందు లిక్కర్ రాని అయిపోయింది, ఇప్పుడేమో రౌడీ రాని అయిపోయింది, బయటకు వెళ్ళాక రౌడీ రాని అయిపోయింది, లిక్కర్ రాని పోయి రౌడీ రాణిగా మారి ఎట్లా ఉంటుంది మళ్ళీ, మంచిగా ఉంటుంది మళ్ళీ, నేరనల్లి గోడ బల్లి దొంగ బల్లి లెక్క ఉంటుందమ్మా, మళ్ళీ మంచిగా మాట్లాడుతుంది మళ్ళీ. ఏది మళ్ళీ నాట జనాభా లెక్కని తీసిందట. ఏమన్నా స్టాటిస్టికల్ ఆఫీసరా, లేకపోతే గవర్నమెంట్ ఏమన్నా ఏమంటారు సెన్సెక్స్ అధికారా నేషనల్ ఏమన్నా అంతే ఏమో తీసేసిన మళ్ళా అంటే దాడి చేస్తావు నువ్వే, జనాభా లెక్క తీస్తావు అంటే ఇక వీళ్ళ ముచ్చట చెప్తామాట
జనాభా లెక్కలకి వేసేస్తావు కాదన్న. ఇప్పుడు ఆమెకు చాలా మంది మహిళలు కానీ కొందరు బీసీలు ఎస్సీలు కూడా సపోర్ట్ చేస్తారు, దానికి ఏమంటారు?
చేస్తారా బా నీకు అర్థం కావట్లేదు అయిపోలేదు.
మీడియా ముందు వచ్చి మల్లన్న ఖబర్దార్, మల్లన్న నీకు ఇంకా బుద్ధి చెప్తా.
అది మహిళ కొద్దిమంది చెప్తా ఉంటారంటే ఇప్పుడు ఫ్యాక్షన్ చేస్తారు, రాజశేఖర రెడ్డి కానీ అక్కడ ఫ్యాక్షన్ చేస్తే లీడర్స్ ఉంటారు ఆ రాయలసీమలో కూడా, ఇక్కడ కూడా. ఎప్పుడు ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి రాజారెడ్డి గారిని చూస్తున్నాము. రాజారెడ్డి గారు మొత్తం రౌడీజం గుండా చేసింది ఎవరు చెప్పు? కత్తులు బట్టి మా సంపింది ఎవరు చెప్పు? వడ్డెర కమిటీ వాళ్ళు, తర్వాత ఎరకల కమిటీ వాళ్ళు, బోయా కమిటీ వాళ్ళు, వీళ్ళే కదా.
పాపం తెలిసి తెలవక పాపం గింత బుక్కె బుక్కె భువానికి అన్నం పెడతాను అంత విశ్వాసం చూస్తారంటే కింది ప్రజలు అంటే అన్నం పెట్టి అంత విశ్వాసం ఉంటుంది. వీళ్ళు అన్నం పెట్టి అధికారం ఇచ్చి సర్వం వాళ్ళకి ఇచ్చినా కానీ ఇంకెక్కువ దోసుకుంటారు వీళ్ళు. అంటే వీళ్ళ నైజం అది అంటది, వీళ్ళ నైజం అది.
Right.
కాబట్టి అంటే పిల్లలు కొంత దానికో దీనికో ఆశపడి తెలిసి తెలక పోతూ ఉంటారు. అది అంత మాత్రం బీసీలు నాకెళ్ళు ఉండ్రు, ఎస్సీలు నాకెళ్ళు అని చెప్పేసి ఈ బీసీల మీద బీసీలు దాడులు చేయించడం చాలా అది ఏంటంటే వాళ్ళ యొక్క దొరతనానికి నిదర్శనం అది. కాబట్టి ఏంటంటే తెలంగాణ జాగృతి అనేది తెలంగాణ అమరవీరుని ఆశలు పెట్టుకోవాలా వద్దా?
Right.
అమరవీరులు పునికి పుచ్చుకోవాలి ఉన్నాయా ఏమన్నా? నిర్వీర్యం చేసినాయి. తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు ఏమైనా చేయాలన్నా ఏం చేస్తారు వాళ్ళు? మొత్తం నిర్వీర్యం చేస్తారు. ఆ తెలంగాణ యొక్క సాహిత్యం కానీ, Telangana ఆటలు కానీ, తెలంగాణ పాటలు కానీ అవన్నీ ఉంటాయి వాళ్ళకి.
Right.
ఏముండవు వాళ్ళకు, వాళ్ళందరూ ఏముండవు. ఇప్పుడు తెలంగాణ జాగృతి అంటే ఇవాళ ఇవాళ ఒకటి ఇవాళ ఇప్పుడు తెలంగాణ దాశరథి కృష్ణమాచార్య వర్ధన ఏంది జయంతి అయ్యి వాళ్ళు ఉన్నది చూసి నేను.
దాడులు చేయడం తెలంగాణ జాగృతికి వ్యతిరేకం అంటారు.
దాశరథి కృష్ణమాచార్య ఏమంటాడు? దగా కోరు రజాకార్ అని చెప్తాడు. రజాకార్లు ఈయన సంకల పెట్టుకుంటాడు ఆయన. ఓ నిజాము పిశాచమా లేడన్నాడు, నీ వంటి బూజు పెట్టినా అంటాడు. నిజాం దొరుకుతుంది. మరి నిజాం దాశరథి అప్పుడు దాశరథి పద్యాలు ఆచార్యని గారు అని పాడతాడు.
Right.
మళ్ళా నువ్వు నైజామాన్ని దగ్గర పెట్టుకున్న తెలంగాణ జాగృతి అది చెప్పి ఇట్లా తెలంగాణ జాగృతి అంటే మేము తప్పు చేస్తున్నాం, నైజామాన్ని పోడుతుంటే రజాకార్లను పోడుతుండు, మరే ఇది తెలంగాణ జాగృతికి వ్యతిరేకం డాడీ, మరే డాడీ Daddy అట్లా వ్యతిరేకం అని చెప్పు.
Right.
మరి అవును డాడీ మేము తెలంగాణ జాగృతి డాడీ, తెలంగాణ జాగృతి అంటే తెలంగాణ యొక్క ఉద్యమకారులను గౌరవించాలి, వాళ్ళని అవమానపరచవద్దు, వాళ్ళని పార్టీలు ఉంచుకోవాలి, వాళ్ళని ఎలగొట్టు దాడి ఎలగొడితే మేము తెలంగాణ ఉద్యమం తెలంగాణ జాగృతి చేస్తాను కాబట్టి తెలంగాణ కోసం సర్వం త్యాగం వచ్చినా మన పార్టీలు ఉంచుకోవాలి, అవమానపరచ ఎలగొట్టద్దు అని చెప్పాలి నువ్వు.
Right.
అది అరే నువ్వు చేసిన తెలంగాణకు జాగృతి వ్యతిరేకం.
Right అండి.
ఈ దొంగలు దొంగలు అంటారు అబ్బా, నాకు అర్థం కాదు. ఇలా కుటుంబము తాత ఎటువంటి మాటలు మాట్లాడతారో ఏందో కేటీఆర్ కానీ అన్ని మాటలు అంటాడు.
రైట్.
పిచ్చి కుక్క అవుతాడు.
రైట్ అండి.
ఆ పిచ్చి కుక్క మరి అక్కడ ఎంత మద వాళ్ళు చూసిన కేసీఆర్కు ఓట్లు పెట్టు, కేటీఆర్కి ఎంత మదం ఉంది ఏంటంటే, ఎంత మదం ఉంది అహంకారం ఓట్లేస్తారు అందరూ. అందరికి ఇంత మదం ఉంది, ఆ మదం మొత్తం బాడించేట వెళ్తూ ఉంటుంది అది ఆ మదం ఆచారం అని చెప్పేసి ఓటేస్తే మొత్తం వేస్తాడు.
Right. Right.
ఆ జూబ్లీహిల్స్ మురికాల్లో పోడి అంత మాంకారంగా ఇష్టం వచ్చేట్టు మాట్లాడతాడు ఎవరు కేటీఆర్. ఆ ఇందు ముళ్ళ కంప ఉంటుందా, ముళ్ళ కంప మీద పిచ్చి కుక్క ముడ్డి పెడుతుంది. ముడ్డి పెట్టే వరకు ఎంతమంది మంచి కుక్కలు అన్నింటిలో అవుతుంది. అట్లా మాట్లాడాలి. ఇప్పుడు అది నేర్చుకోరు ఆ కుటుంబము. ఇంకా సిగ్గుల జనాలు చూసే వాళ్ళు ఎందుకు రాజకీయాలు అంటారు?
Right right. Right.
వాళ్ళు ఎప్పుడైనా దొంగ లెక్క చూస్తారు వాళ్ళు.
Right.
Dawood Ibrahim కంటే ఓ తీవ్రవాది కంటే ఎక్కువ చూస్తారు ఆ కుటుంబాన్ని.
Right. Right. మరి ఇప్పుడు ఇంత దుర్మార్గులు తీవ్రవాదులు కదా అంటారు కదా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు సీఎంగా, మరి ఈయన ఇప్పటిదాకా వాళ్ళని అరెస్ట్ చేయలే.
ఎవరిని?
ఇప్పుడు నువ్వు అన్న దొంగలు, డెకైట్స్, టెర్రర్, మొత్తం ఆర్థిక ఉగ్రవాదులు అంటారు కదా, మీరే అంటారు, నేను అంటలే. కవితను, కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ రావును ఇలా ఎవరిని అరెస్ట్ చేయకుండా 20 నెలల నుంచి ఉన్నాడు. ఒక్క రూపాయి అవినీతి బయటకు తీయలేదు, ఒక్క కోటి రూపాయలు కూడా పబ్లిక్ పంచలేదు. కానీ నేనే 10 ఏళ్ళు సీఎంగా ఉంటా, అంటున్నాడు. మరి రేవంత్ రెడ్డి నువ్వేమంటావు దీని విషయంలో?
రేవంత్ రెడ్డి ఒకటి ఫస్ట్ పాయింట్ వీళ్ళ గురించి మాట్లాడారు, తర్వాత రేవంత్ గురించి మాట్లాడతాను నేను. రేవంత్ రెడ్డి
ఇలా గురించి మాట్లాడిరన్న మీరు ఆల్రెడీ 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అంటుండే, వీళ్ళని అరెస్ట్ చేయకుండా ఏం చెప్తారు దీనికి?
వీళ్ళని ఖచ్చితంగా
దీనికి రాజగోపాల్ రెడ్డి గారు ట్వీట్ చేసిండు, ఇది జాతీయ పార్టీ, ఈ జాతీయ పార్టీలో హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది ప్రజాస్వామ్యబద్ధంగా, అట్లా ప్రకటించుకోవడం అనేది నికార్సైన కార్యకర్తలు సహించరు అనేటట్టు మాట్లాడిండు. ఇప్పుడు ఈ ఎంటర్ దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. అది ప్రజాస్వామ్యం, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నా సొంత రాజ్యం అన్నట్టు ఉంటుంది. అది సొంత రాజ్యము, నా కుటుంబ పార్టీ అన్నట్టు కూడా ఉంటుంది.
రాజులు చెప్పుకునేటోళ్ళు
రాజు చెప్పుకుంటారు, కుటుంబ పార్టీ చెప్పుకుంటాడు. ఇప్పుడు కేసీఆర్ చెప్పుకుంటే అర్థం ఉంటుంది, ఎందుకంటే ఆయన కుటుంబ పార్టీ కాబట్టి.
కుటుంబం, అవును, మళ్ళీ ప్రాంతీయ పార్టీ ఆయన సొంత పార్టీ
కేసీఆర్ కుటుంబం అంతే, సొంత పార్టీ, ఆయన కుటుంబ పార్టీ, ఆయన పార్టీ కాదు అనుకుంటారు. లేకపోతే ఆయన మనమని కూడా, కేసీఆర్ మనమని కూడా ముఖ్యమంత్రి చూస్తాను అని చెప్పిండట.
అనుకోవచ్చు అన్నాడు అట్నా?
అంటే అట్లా అరే రాజుల కాలం నుంచే, తర్వాత చివరి చక్రవర్తి ఉంది కదా తానిషా, ఆ తానిషా చక్రవర్తి కాలం నుంచే ముస్లిమ్స్ రాజులు కూడా పోయి భద్రాచలంకి ఇచ్చారు. ఇది కేసీఆర్ పోలే, భద్రాచలం పోయి మనమని పంపించాను, ఏదో చేసినట్టుంది. ఎంత సిగ్గుసేటు చెప్పు. అయితే అతను చెప్పుకుంటే అర్థం ఉంటుంది, కానీ రేవంత్ రెడ్డి చెప్పుకుంటే అది అర్థం ఉండదు. అది అర్థం ఉండదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు సరైనయా, రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు సరైనయా?
అది కామన్గా రాజగోపాల్ రెడ్డిని కరెక్ట్ అంటారు కదా, ఎందుకంటే నీ పార్టీ కాదు, నీ సొంత పార్టీ కాదు, నీ వల్ల రాలేదు, మేము ఒంటి చేతితోటి మా యొక్క కుటుంబం, మా యొక్క బ్రాండు కోమటిరెడ్డి బ్రాండు ఒక ఒంటి చేతి మా నల్లగొండ జిల్లాలో నీకు ఇచ్చినాం, బయట ఇచ్చినాం, ఆ ఊపు మేము తెచ్చినాము కాబట్టి ఆయనకు కూడా ఉంటుంది కదా. అట్లాంటి ఆయన కూడా బాధ ఉంటుంది కదా జనరల్గా, ఉంటుందా ఉంటుందా? ఆయన ఒంటి చేత చాలా నల్గొండ జిల్లాని వాళ్ళ కోమటిరెడ్డి ఊపు వల్ల నల్గొండ జిల్లా అంటే చిన్న విషయం కాదు. నా జిల్లా మొత్తం 2-3 జిల్లాలుగా వీళ్ళకి వచ్చినాయి, కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయి. నల్గొండ ఒకటి, 3 జిల్లాలో, ఒక జిల్లా మొత్తం వీళ్ళదే కదా, 1, 2, 3 ఎమ్మెల్యే తప్ప.
3 జిల్లాలలో ఎక్కువ వచ్చింది, ఖమ్మం, మహబూబ్నగర్ 3 జిల్లాల్లో ఎక్కువ వచ్చింది.
కాబట్టి ఆయన కోపం ఆటోమేటిక్గా ఆయనకు ఉంటుంది, రాజగోపాల్ రెడ్డికి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రాజగోపాల్ మేము బాధపడతాం, ఆయన మా పార్టీలు ఉంటే ఆయన త్యాగం కూడా చేసిండు అనుకోండి. ఎందుకంటే అరే ఆయన ఇక్కడ ఉంటే భువనగిరి ఎంపీ అవ్వు, కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వచ్చు, నరేంద్ర మోడీ వాళ్ళ సరసన ఉండు, రేపు ఫ్యూచర్ ఉండు. ఇలా భారతీయ జనతా పార్టీ మూడవ ప్రపంచ యుద్ధం వచ్చిన దాకా కేంద్రంలో బీజేపీ ఉంటుంది. అన్ని సంబంధాలు వదులుకొని కూడా కేవలం తెలంగాణ ప్రజల కోసం వచ్చింది ఆయన. ఎవరు? రాజగోపాల్ రెడ్డి. ఎందుకంటే మళ్ళీ కేసీఆర్ చేతిలో పోతే తెలంగాణ బ్రతుకులు మొత్తం అవుతాయి, నా తెలంగాణ ఉద్యమం చేసిండు, పార్లమెంట్లో మాట్లాడిండు, ఎన్నో అర్హతలు ఉన్నాయి మన రాజగోపాల్ రెడ్డి గారు కదా. తెలంగాణ మీరు ఇట్లా కంపేర్ చేస్తే చరిత్రలో ఆ చరిత్ర లేదు కదా ముఖ్యమంత్రి.
రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమం చేయలేదా?
ఏడా చేసిండు తెలంగాణ వాళ్ళని మొత్తం తుపాకీ పెట్టి ఏదో సంపకోవాల్సి కాల్చ కదా ఆయన మొత్తం చంద్రబాబు ఇక అతోటి అనర్థులే కానీ ఇక అది ఇంటర్లో.
ఆయన ఎన్నడూ కొట్లాడలే.
అరే మీకు తెలియదా? మాకు తెలియదా? ఇప్పుడు ప్రభుత్వాన్ని మార్చింది మీరు. ఎవరు? YouTube channels. YouTube channels ఏమున్నాయి?
నిరుద్యోగులు కూడా నిరుద్యోగులు,
నిరుద్యోగులు యూట్యూబ్ ఛానల్స్ మీరు అంతా చేశారు కదా, నిరుద్యోగులు చేస్తారు, అన్ని కుల సంఘాలు అదొక భాగం, అదొక.
కానీ ఎక్కువ నిరుద్యోగులు యూట్యూబ్ ఛానల్స్.
కానీ ఆ యూట్యూబ్ మిమ్మల్ని అవమానపడతాను అంటున్నది, మిమ్మల్ని డైరెక్ట్ అవమానపడతాను. యూట్యూబ్ అట, ఆ ట్యూబ్ అట, యూట్యూబ్ అంటే మొదలు అంటే బుద్ధి అంటే ఇలా
అవును అన్నాడు. నిరుద్యోగులను కూడా ముదిరిపోయిన బెండకాయలు అన్నాడు. ఇప్పుడేమో ఎస్సీలనేమో రజకులను ముదిరాజులను మాదిగలను కూడా
వీళ్ళందరూ ఓటేస్తారు. అదేంటంటే తల్లిపాలు తల్లి రూములు కుట్టినట్టు అతన్ని నేచర్ అంటది కాబట్టి అంతే కదా.
ఎవరు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు అట్లా అనడం తప్పు కదా. అట్లంటే ఏం మాట్లాడుతున్నామో మనకు అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి గారికి. యూట్యూబ్ ఛానల్స్ అన్ని ఒకసారి చూడు మహిపాల్, ఇంతకుముందు ఈనాడు లేకపోతే ఏబిఎన్ ఛానల్స్ ఇవన్నీ బాగా డబ్బు ఉన్న వాళ్ళు మొత్తం గ్రాబర్స్ వీళ్ళంతా కుటుంబ పార్టీ సహకరిస్తారు, వాళ్ళది నడిచిందంటది. ఇప్పుడు మీరు వచ్చారు కేసీఆర్ ఏమంటే కూలగొట్టారు. అంటే నిజం ఏందో, కింది ప్రజలు ఏందో, మా ప్రజల మనోభావాలు ఏందో, డీసెంట్రల్ మీడియా డీసెంట్రల్ అయిపోయిన తర్వాత మీరు సపోర్ట్ చేయబట్టే వాళ్ళు ప్రభుత్వాలు మారుతున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మీడియా డీసెంట్రల్ అయితే వీళ్ళ ఉంది.
ఇప్పుడు మీరేమో యూట్యూబ్ ఛానళ్ళు నిరుద్యోగులు బాగా కష్టపడ్డారు, ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండలో, ఖమ్మంలో పొంగులేటి, ఇట్లా అందరు కష్టపడితే ఈ ప్రభుత్వం వచ్చింది, కేసీఆర్ మీద వ్యతిరేకతతో వచ్చిందని మీరు అంటారు.
ఇంతకుముందు
కానీ మన రేవంత్ రెడ్డి ఏమో నా ఒక్కడి వల్లనే వచ్చిందని ఆయన పాటలు రాపించుకుంటున్నాడు.
ఆయన రాపించుకోవచ్చు, ప్రజలకు తెలియదు ఆయన ఒక్కరి వల్ల వచ్చిందంటే.
వచ్చింది 10 ఏళ్ళల్లో నాకు ఎవరు సపోర్ట్ చేయకున్నా నేను వస్తా, 10 ఏళ్ళు ఉంటా అంటుండు.
ఇలా బీజేపీ వ్యతిరేకత ఇవాళ
ఉంటాడా మరి? 10 ఏళ్ళు ఒక్కడే ఉంటాడా సీఎం?
కేసీఆర్ వ్యతిరేకత
మీరు బీజేపీ వాళ్ళది ఏంది మీ?
అంటే మేము పుణ్యం అనుకున్నామా? ఇలా బీజేపీలో అరే ఇటువంటి అవినీతి పార్టీని, కుటుంబ పార్టీలని, దేశద్రోహ పార్టీది, మాకు ప్రథమ శత్రువు కాంగ్రెస్ పార్టీ, అది ఫస్ట్ పార్టీ, అది తర్వాత కుటుంబ పార్టీలు. అది ఎట్లు కూడా మొన్న ఏదో యాక్సిడెంట్కి వచ్చింది కదా, జస్ట్ 4 నెలల క్రితం రేవంత్ రెడ్డి ఏంది, కాంగ్రెస్ పార్టీ ఏంది, జస్ట్ ఎలక్షన్లో ఉంది తెలుసా మీకు? అది మొత్తం మేమేగా ఉన్నది. సో రకరకాల కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్ రేపు కేటీఆర్ని కేసీఆర్ మీద కేటీఆర్ మీద బాగా కోపం వచ్చేసి అరే కవితను అరెస్ట్ చేస్తున్నారు, కవిత అరెస్ట్ చేస్తున్నారు అని బాగా ఆవేశం ఉంది. ఆవేశం వేసేవారికి ఇప్పుడు పార్టీ అరెస్ట్ చేయదు కదా, ఆ సిస్టమ్ కానీ ఆ గవర్నమెంట్ ఏజెన్సీ కానీ అరెస్ట్ చేస్తాయి, దానికి పద్ధతి ఉంటే కోర్టులు ఉంటాయి. అయినా అరెస్ట్ చేసి జైలు వేశారు కదా వాళ్ళు, ఏది మన ఏజెన్సీ జైలు వేశారు కదా. అయితే ప్రజలకి ఏంటంటే వీళ్ళకి ఆ కోపంతో అట్లా అట్లా డైవర్ట్ చేసినట్టు.
రైట్.
కాబట్టి ఏంటంటే భారతీయ జనతా పార్టీ కులాల మీద మంచి ఐడియా ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కులాలను అట్లా అవమానపరచుకుంటూ మాట్లాడారు కదా, కేసీఆర్ కూడా కులాన్ని అట్లా అవమానపరచుకుంటారు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక్కొక్క కులం మీద సరైన అవగాహన ఉంటుంది. వడ్డెలు, వడ్డెస, వడ్డరాజ్యం, గంగపుత్రులు, పాండవులు, తర్వాత శాలివాహనులు, కుమ్మరులు, ఇదంతా పరిపాలన యుగ పురుషులు, పురాణ పురుషులు, రామాయణం మహాభారతం రచించిన వాళ్ళు, వేదాలు రచించిన వాళ్ళు, ఉపనిషత్తులు రచించిన వాళ్ళు, ఉత్పత్తి చేసిన వాళ్ళే.
ఓకే ఓకే రైట్. మీరేమో ఓకే అన్న, ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇన్ని చెప్తారు కానీ ఇప్పుడు మీ దాంట్లోనే ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కానీ బండి సంజయ్ గారు కానీ బాగా గొడవ అవుతుంది. ఇక రామచంద్రరావు కూడా బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చిర్రు ఇంకా అని నేను యూట్యూబ్, మరి ఇప్పుడు ఇందాక యూట్యూబ్ ఛానల్లే గవర్నమెంట్ అంటారు, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అంటారు.
మీ ఆయా మీ యూట్యూబ్ ఛానల్స్ వల్ల చెప్తాను గవర్నమెంట్ మీరు గౌరవిస్తున్నా, యూట్యూబ్ ఛానల్ ఎక్కువ వస్తాను అంటున్నా. యూట్యూబ్ ఛానల్లో నేను తిడతాలే నేను.
మీరేమో అధికారం బీజేపీ వస్తుంది అంటారు, ఇప్పుడు మరి వీళ్ళ మధ్యలో కుమ్ములాటలు అవుతున్నాయి అంటారు.
అది టీ కపీలోని తుఫాన్ లాంటిది. అది సపోర్ట్ ఏముంటుంది ఆడ, మేము పార్టీకి సపోర్ట్ ఇస్తాము, పార్టీ క్రమశిక్షణ సంఘాన్ని సపోర్ట్, కాబట్టి క్రమశిక్షణ సపోర్ట్ ఇస్తాము, అందరు కోఆర్డినేట్ కావాలని చెప్తాం.
మీరు ఎవరికి సపోర్ట్ ఇస్తారు?
మేమంతా చిన్న చిన్న మనోభావాలు కొంత తేడా ఉండొచ్చు, అది దాన్ని పెద్దగా అలర్ట్ చూడడం అవసరం లేదు. ఎంత బాగా కూర్చుంటే ఇమీడియట్గా అయిపోతాయి, అది పెద్ద సమస్య ఏం కాదు.
ఓకే
కాకపోతుందంటే ఆడ ఈటల రాజన్న ఇటు వెళ్ళొచ్చాడు, వెళ్ళొచ్చింది కాబట్టి బండి సంజయ్ గారు ఏమంటారు, నేను నా కాన్స్టిట్యున్సీలో నేను బలోపేతం చేయాలని ఆయనకు ఉంటుంది.
ఓహో.
ఈటలకి ఏముంటుంది, అరే నా మనసులో నేను సాధన కాబట్టి అట్లా ఆడ కోఆర్డినేషన్ పోతే బాగుంటుంది మా అభిప్రాయం ఉంటుంది, కార్యకర్తల అభిప్రాయం ఉంటుంది. అంటే కోఆర్డినేషన్ పోతే మళ్ళీ అదంతా మన బీజేపీ ఉంటుంది అక్కడ. కాబట్టి అదే ఒక చిన్న చిన్న విషయాలు ఉంటాయి, టీ కప్పులు తుఫాను, దాని పెద్దగా హైలైట్ చూడని అవసరం లేదు. అది ఈటలన్న ఇక్కడ ఉంటాడు. ఇప్పుడు రాజసింగ్ గారు ఉండు, రాజసింగ్ గారికి ఏమన్నా హిందూ టైగర్ అయినా హిందూ ఐకాన్ కదా, ఐకాన్ అయిపోయింది. ఒక్కొక్కరికి మా బీజేపీ లీడర్స్కు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెబిలిటీ ఒక ఐకాన్, వాళ్ళకి హిందుత్వానికి ఐకాన్ అయినా, ప్రజాసేవకు అంత్యోద్యమ సిద్ధాంతానికి కింది ప్రజల అభివృద్ధి దేశాభివృద్ధి అంత్యోదయ అట్టడుగు బాగాన అని ఇమనుకున్నట్టు కష్ట జీవులపైకి ఎత్తవరనన్నారు.
Right
గాంధేయ సోషలిజం ఐలన్న ఇది గట్టి సిద్ధాంతమే రాజన్న అంటే అంత్యోద్యమం అట్టడుగు ప్రజల అభివృద్ధి అని. అదే దానికి ఐకాన్ మన ఈయన ఉన్నాడు, మన ఈటల రాజేందర్ గారు ఉన్నారు, మా బండి సంజయ్ గారు.
right
మొత్తం ఏది శవాల మా శవాలని పెట్టి మీరు అది కట్టుకోరు మీరు, ఆ చరిత్ర తర్వాత ఎన్ని గుళ్ళు కులగొట్టారు, ఎన్ని గోవులు గోపురాలు కులగొట్టారు, హిందుత్వం దానికి ఐకాన్ ఆయన.
right.
అటు ఒక్కొక్క దానికి ఒక ఐకాన్ ఉంటారు. కిషన్ రెడ్డి గారు కోఆర్డినేటర్, దానికి ఒక ఐకాన్ ఆయన. ఒక్కొక్కరు ఇప్పుడు మహాభారతంలో గదా యుద్ధం వాళ్ళు చేస్తారు, బాణం వాళ్ళు చేస్తారు, కత్తి యుద్ధం సహదేవుడు చేస్తారు.
ఓకేనా? ఓకే ఓకే.
అంటే ఎవరు గొప్ప అంటే ఎవరు ఐకాన్ వాళ్ళు ఉండరు మా లీడర్స్లో, ఎవరు తక్కువేం కాదు, మేము ఎవరిని మనం తక్కువ ఈ వర్గం ఆ వర్గం అంటాం. మా సిస్టమ్ అది, పద్ధతి, సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ద్వారా మేము పోతాము, గవర్నమెంట్ చేస్తాము. ఇవాళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే ఆఖరి ఎన్నికలు, మళ్ళీ వాళ్ళకి ఎందుకు అవకాశం ఉంటుంది చెప్పి మేము ఇంకా 10 years అంటే రాజగోపాల్ అట్లా
ఎందుకంటే బీజేపీ వాళ్ళు అయితే ఏమి ఇక ఏం పోరాటం చేయరన్నట్టే అర్థం ఇక.
ఎందుకు పోరాటం చేయము? పోరాటం ఎట్లా చేస్తాం? ఎటు ఉత్తనే మొత్తుకోం కదా. ఇప్పుడు వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క ప్రజలను అవమానపరిచి ఆడ పిచ్చకుంటాడా, ఆర దొమ్మరాడా, నువ్వు అన్నట్టు చాకలు అట్లా అన్నాం కదా. మేము వ్యక్తులు గౌరవిస్తాము, కులాలను గౌరవిస్తాము, భారతీయతను గౌరవిస్తాము, హిందుత్వాన్ని గౌరవిస్తాము, మానవత్వాన్ని గౌరవిస్తాము.
Right
మానవ సేవే మాధవ సేవ అంటారు. ప్రతి వ్యక్తిలో ఏమంటారు మనం? ప్రతి వ్యక్తిలో మన దివ్యాంశ సముద్రం అంటారు, భారతీయులంతా నా సహోదరులు అంటారు.
okay right
ఇది భారతీయ జాతీయ సిద్ధాంతం. అది ఎందు బాయ్ బాయ్ అంటారు అంటారు కదా, భారతీయులందరూ మా సహోదరులు అంటాం.
right
ఇది మా సిద్ధాంతం. దాన్ని పట్టుకొని మీరు మీ బీజేపీ అట్లా క్వశ్చన్ చేస్తాను, నేమని చెప్పాను చెప్పు.
right అన్న. Okay, thank you so much అన్న.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇదండి మన తురక నరసింహన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఎట్లా ఉందో ఇంటర్వ్యూ మీరే చెప్పాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.